ఇది బాలింతరాలకే కాదు, మనకి కూడా నోరు ఊరిపోతుంది. ఎవరైనా చక్కగా చేసుకోవచ్చండి. నేను క్వాంటిటీ ఎక్కువే చేస్తాను కాబట్టి మాకు ఇంట్లో అందరికీ సరిపోయేటట్టు చేసేస్తాను అనమాట. సాల్ట్ వేసుకుంటే అస్సలు కారంగా ఉండవు, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మనం ఇంట్లో గ్రైండ్ చేసిన నువ్వుల పొడి అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని మీకు అందరికీ నోరు ఊరిపోయి కూర ఒకటి చేస్తున్నాను ఇంట్లో. అది బాలింతరాల కూర అండి. బాలింతరాల కూరనే కాదు, అందరూ తినొచ్చు. ఓకే, ఇదిగోండి హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు తీసుకుని పొట్టు చెక్కేసి చక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. ఇంకా అదంతా చూపించడం ఎందుకు, సుత్తులా అనిపిస్తుంది మీకు ఒక్కొక్కసారి. ఓకే, అందుకని ముక్కలు కట్ చేసేసానండి. బీరకాయలోని చేదు బీరకాయలు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసి చేదు కనుక ఉంటే కనుక తీసి పడేసి మంచిగా ఉన్నది మాత్రమే వాడుకుంటాం కదా, అలాగే చెక్ చేసుకోవాలన్నమాట. బీరకాయ తెలగపిండి కూర చేస్తున్నానండి. దానికి ఇదిగోండి తెలగపిండి మనకి కట్టుగానుగుల్లో దొరుకుతూ ఉంటుంది. తెలగపిండి ఎక్కడైనా సరే ఇప్పుడు అందుబాటులో ఉంటుందండి. తెలగపిండికి ఏమీ లోటు లేదు. గాను నూనె కానీ, అదే నువ్వుల నూనె కానీ, ఇవన్నీ ఏమైనా సరే మనకి చక్కగా అన్నీ అందుబాటులోనే దొరుకుతున్నాయి. ఓకే అండి, ఇదిగోండి తెలగపిండి తీసుకున్నాను. అలాగే తెలగపిండి మనకి బయట దొరికేది ఏమవుతుందంటే బాగా డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయిపోతుంది. ఇందులో పెద్ద ఆయిల్ అది ఉండదు కదండి. ఆయిల్ అంతా తీసేసిన తర్వాత వచ్చిన బై ప్రోడక్టే కదా తెలగపిండి. అందు గురించి నేను ఏం చేశానంటే కొంచెం నువ్వులు, పచ్చి నువ్వులు గ్రైండ్ చేశాను. యాభై గ్రాముల నువ్వులు అనమాట. ఈ నువ్వుల పొడి వేసి తెలగపిండి కూర చేసామనుకోండి, మంచి రుచి వస్తుంది అనమాట. అందు గురించి నేను ఈ పొడిని ఒక యాభై గ్రాముల నువ్వులు తీసుకుని అవి వేగించకూడదు. వేగించుకోకుండా వేగిస్తే మళ్ళీ అందులో ఆయిల్ కంటెంట్ తగ్గిపోతుంది అనమాట. అందు గురించి పచ్చి నువ్వులే గ్రైండ్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇదిగోండి ఇందులో ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు. ఈ వెల్లుల్లి వేసి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి. వెల్లుల్లి పెద్ద సైజు వస్తున్నాయి ఇప్పుడు, కొత్త వెల్లుల్లి అనమాట ఇవి. ఓకే, ఈ వెల్లుల్లి వేసి చక్కగా ఈ తెలగపిండి బీరకాయ కూర వండుతానండి. మంచిగా ఎండుమిరపకాయలు అవి వేసి చాలా బ్రహ్మాండంగా కుదురుతుంది అనమాట. బాలింతరాలు రెండు ముద్దలు ఎక్కువ తినాలి, ఆ విధంగా చేసి పెట్టాలన్నమాట మనం కూర. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు కానీ. ఈరోజు బయట చేయట్లేదండి వీడియో, ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది, ఎండ బాగా వచ్చేసింది, అందు గురించి లోపలే చేస్తున్నాను. ఓకే అండి, రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, బీరకాయ తెలగపిండి కూర కోసం పాత్ర పెట్టానండి. ఇప్పుడు ఇందులో గాను నూనె వేస్తున్నాను. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత చిన్న ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చక్కగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత గాను నూనె కదండి, అందుకని పొంగుతుందనమాట. మనకి ఒరిజినల్ కాదా అని తెలియాలి అంటే మనకి కూర చేసుకునేటప్పుడు నూనె పొంగుతుందండి, గాను నూనె. ఇదిగోండి, ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కళ్ళుప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి, ఒకసారి మూత తీసి మనం బీరకాయ కూర చేసుకుంటాం చూడండి, అలా మగ్గక్కర్లేదు, ఇలా కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇదిగోండి చిన్న స్పూను, చిన్న స్పూన్ తోటి అంటే మనకి టీ స్పూన్ అయితే హాఫ్ టీ స్పూన్ అవుతుంది అనమాట అది. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. బీరకాయ వేసాం కదండి, కొంచెం కారం లేకపోతే బాగోదు. ఓకే, ఇప్పుడు ఇదంతా బాగా కలపాలండి. కారం వేసాం కదండి, మూత పెట్టేసి ఒక క్షణం అలా ఉంచామంటే కారం కూడా మగ్గుతుంది. అప్పుడు మనం నీళ్ళు పోసుకోవచ్చు. గ్లాస్తో గ్లాసున్నర తెలగపిండి తీసుకున్నానండి. అయితే రెండు గ్లాసులు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇదిగోండి రెండు గ్లాసులు నీళ్లు. బీరకాయలో కూడా కొంచెం తడి ఉంటుంది కాబట్టి మనకు రెండు గ్లాసులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. తెలగపిండి కూడా చక్కగా ఉడకాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేయాలి. ఇదిగోండి చక్కగా ఉడికిపోతుందండి బీరకాయ. ఇది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఏం చేయాలంటే తెలగపిండి వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇదేమో మనం ఇంట్లో గ్రైండ్ చేసిన నువ్వుల పొడి అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసి ఒకసారి బాగా కలపాలి.
ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇందులో వాటర్ చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉందో, ఇదంతా ఎగిరిపోవాలన్నమాట. మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి ఇదిగోండి రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసేసుకోవాలండి. వేసేసి బాగా కలపాలన్నమాట. ఇంకా తడిగానే ఉన్నది కదండి తెలగపిండి. ఈ కూర డ్రై అయ్యేటప్పటికి ఈ వెల్లుల్లి కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. బాలింతరాలకైతే చాలా బలమైన కూర అండి ఇది, చాలా హెల్దీ అన్నమాట. పాలు చక్కగా సమృద్ధిగా పడతాయి, బిడ్డకి పాలు లోటు లేకోకుండానే ఉంటుంది, అలాగే తల్లికి కూడా చాలా ఆరోగ్యం అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు చక్కగా డ్రై అయిపోయింది చూసారా, పొడి పొడిగా అయిపోయింది చూసారా. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. ఇదిగోండి తాలింపు వేసుకోవడానికి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఇప్పుడు నాలుగు స్పూన్లు గాను నూనె వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. నేను తెలగపిండి కూర వండినప్పుడు ఏం చేస్తానంటే ఇలాగ ఎండుమిర్చి ఫ్రై చేస్తానన్నమాట. చాలా బాగుంటాయండి నంచుకుని తినడానికి. ఇదిగోండి మనకి ఇంట్లో ఎంతమంది తింటారో దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. మా వారు నేనేనండి తినేది, అందు గురించి తక్కువే తీసుకున్నాను. లైట్గా సిమ్లో పెట్టి ఫ్లేము జాగ్రత్తగా నిదానంగా వేగించాలి, ఎందుకంటే లోపల గింజలు కూడా వేగాలన్నమాట. ఇలా కలర్ మారాలండి. ఇలా కలర్ మారితేనే మనకి ఇవి కారంగా లేకుండా ఉంటాయన్నమాట. తినేటప్పుడు చక్కగా క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఓకే, ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇదిగోండి కచ్చపచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే తుంచిన నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ఇలా వేగిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి. చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు తెలగపిండి వేసేసుకోవాలి. ఇదిగోండి అలా మూత పెట్టేయాలండి. ఇప్పుడు బాగా కలపాలండి. నేను వెంటనే మూత ఎందుకు పెట్టేస్తానంటే, మనం ఏదైనా సరే తాలింపు వేసుకున్నప్పుడు వెంటనే మూత పెట్టేయాలి. ఆ ఫ్లేవర్ అంతా కూడా బయటికి పోతుంది అనమాట మూత పెట్టకపోతే. ఒక క్షణం ఆగిన తర్వాత మూత తీసుకోవాలండి. ఇదిగో చూసారా, గుమగుమలాడే తెలగపిండి బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది బాలింతరాలకే కాదు, మనకి కూడా నోరు ఊరిపోతుంది. ఎవరైనా చక్కగా చేసుకోవచ్చండి. నేను క్వాంటిటీ ఎక్కువే చేస్తాను కాబట్టి మాకు ఇంట్లో అందరికీ సరిపోయేటట్టు చేసేస్తాను అనమాట. మా అమ్మాయికి ఒక పూట భోజనమేనండి, ఇంకా రెండు పూటలు పెట్టట్లేదు. సెకండ్ మంత్ వచ్చినా కూడా రెండు పూటలు తిన్నాను అంటుంది. ఇంకా కొంచెం బాగా నేను వెయిట్ లాస్ అవ్వాలమ్మా, అంతవరకు నేను రెండు పూటలు తిన్నాను అంటుంది. మధ్యాహ్నం ఒక పూటేనమాట భోజనం. అందు గురించి ఒక పూటకి కొంచెం అయితే సరిపోతుంది కదండి, ఇంత అవసరం లేదు. అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మీకు ఇంత కరెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన కొలతల ప్రకారంగా నేను చేసిన విధంగా మీరు చేశారంటే సేమ్ నేను చేసినట్టే వస్తుందండి మీకు కూడాను. టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఇంకెందుకు, సర్వింగ్ బౌల్లో తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం. ఇదిగోండి, మిరపకాయలు వేగించుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. దీని మీద సాల్ట్ వేసుకుంటే అస్సలు కారంగా ఉండవు, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మనం తింటుంటే చక్క చూసారు ఎంత గలగలమంటా ఉన్నాయో. ఇలా తీసిన తర్వాత వేడి వేడి వాటి మీద మూత మాత్రం పెట్టకూడదండి, మెత్తపడిపోతాయి. ఇలాగే ఉంచేసుకోవాలి, తినేట ఇలాగే ఉంచుకోవాలి తినే వరకు. ఓకే, ఇదిగోండి ఇదిగోండి గుమగుమలాడే బీరకాయ తెలగపిండి కూర చేసే విధానం చూసారు కదండి, ఎంత బాగుందంటే అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి ఈ టైప్ కూరలు. బాలింతరాలు వండినప్పుడు మనకు కూడా తినాలనిపిస్తుంది. అందుకనే నేను ఏం చేశానంటే అందరికీ వండేసానండి, అందరికీ కలిపి చేసేసాను అనమాట. ఎందుకంటే మాకు తినాలనిపించేసింది ఈ కూర.
బాలింతరాల కూర మనకి ఇప్పుడు ఇవాళ
అవును, బాలింతరాల కూర చక్కగా గాను నూనె వేసి మంచిగా వండాను.
బాగానే ఉంటుంది, టేస్ట్గానే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే మీకు రెడ్ రైసే చేశాను.
మాకు రెడ్ రైసే కదా మ్యాక్సిమం.
ఇదిగో రెడ్ రైస్.
ఎప్పుడైనా మటన్, చికెన్, ఫిష్ వండినప్పుడే.
అప్పుడే మీకు వైట్ రైస్ పెడతాను, మిగిలినప్పుడు మాత్రం రెడ్ రైసే.
ఇదిగోండి చక్కగా ఎండుమిర్చి అంటే మీకు బాగా ఇష్టం కదా,
బాగా ఇష్టం. ఇలాంటి కూరలు ఎండుమిర్చి ఖచ్చితంగా నంచుకోవాలి.
ఖచ్చితంగా ఉంటాయి. ఇదిగోండి, అలాగే మీరు నెయ్యి ఎలాగో అడుగుతారు కాబట్టి కూర వేడివేడిగానే ఉంది కదా, అందుకని నెయ్యి కొంచెం వేడి చేయలేదు, వేసేసాను. ఇప్పుడు తినండి, తిని చెప్పండి ఎలా ఉందో. వైట్ రైస్ లేకైతే ఉంటుందండి,
వైట్ రైస్ అయితే సూపర్గా ఉంటుంది.
అమ్మ బాబు ఎంత బాగుంటుందో. నేను కూడా ఇదే తింటున్నాను కదా, అందుకని మాకు ఇద్దరికి కలిపి చేశానండి అది రైస్.
వెల్లుల్లిపాయలు కూడా వేసాక బాగుంటుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది.
వెల్లుల్లిపాయలు ఇన్ని వెల్లుల్లిపాయలు వేసాను. చిన్న కొంచెం ఎక్కువ ఉంచానులేండి వెల్లుల్లిపాయలు. అబ్బా
అబ్బా, మంచి అవుతుంది.
భలే సౌండ్ వచ్చింది. ఎలా ఉందండి?
ఇలాంటి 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 కూర కొంచెం ముద్ద ఎక్కువ పెట్టుకోవాలి, పెద్ద ఎక్కువ పెట్టుకుని మెత్తగా నవలాలన్నమాట, చాలా బాగుంటుంది.
అవును, బాగా నచ్చేసినట్టుందండి. ఎవరికైనా నచ్చుతుందిలేండి కూర. తెలగపిండి అంటే
చాలా బాగుంది.
ఇటు సైడు కొంచెం తెలంగాణ వైపు ఎక్కువ తెలియదు కానీ ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఆంధ్ర వైపు అయితే పెద్ద ఫేమస్ అనమాట తెలగపిండి కూర అంటే. ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అనుకుంటున్నారు ఈ కూరని. బాలింతరాలకి అయితే కొన్ని విధాలుగానే పెట్టాలి కానీ నార్మల్గా తినేవాళ్ళు అయితే ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, అలాగే ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట తెలగపిండి కదండి.
ఇంకా మా అమ్మ చేసింది ఐదు ఆరు రకాలుగా చేసేది.
చా అవును, మా అత్తగారు చేసేదండి. మా అత్తగారు వంట చేసిందంటే పొయ్యి ఆ కూర అయ్యే వరకు పొయ్యి దగ్గర కూర్చుని అసలు లేచేవారు కాదనమాట. అప్పుడు కింద కూర్చుని చేసుకునేవారు కదండి వంటలు. అయితే అస్ కట్టెల పొయ్యి మీద అసలు ఎంతసేపు అని కూర్చుంటారు అక్కడ, అదే ఉడుకుతుందిలే బయటికి రండి అంటే అస్సలు కూర అయ్యేంత వరకు నిదానంగా అక్కడే కూర్చుని వండి మరి తాలింపు వేసేవారండి.
కట్టెల పొయ్యిలు కదా అప్పుడు.
తాలింపు వేస్తే వీధంతా తెలిసిపోయేది. మా అత్తగారు పప్పుచారు పెట్టిన తాలింపు వేసిన ఆవిడ దగ్గరే నేర్చుకున్నానండి నేను ఈ మిరపకాయలు వేగించడము. చాలా బాగా చేసేవారు అనమాట. పప్పుచారులోకి కూడా ఇలా వేగించేవారు.
ఈ టైపు తాలింపు మళ్ళీ చిన్ని చేస్తుంది,
మా చిన్ని చేస్తుందండి, మా చిన్నికి వచ్చానమాట. మా అత్తగారు చేతి వంట మా చిన్నికి వచ్చింది. మా చిన్ని సేమ్ అలాగే చేస్తుంది. ఒక్కోసారి ఈయన అంటారు, మా అమ్మ తాలింపు పెట్టినట్టే ఉంది, మా అమ్మ కూర వండినట్టే ఉంది, పులుసు పెట్టినట్టే ఉంది అని అంటూ ఉంటారు. సేమ్ అలాగే చేస్తుందండి, చాలా నిదానంగా చేస్తుంది మా చిన్నమ్మాయి కూడాను.
చాలా బాగుంది.
ఇంకా వేసుకోండి, కూర ఎక్కువ కలుపుకోండి.
వేసుకుంటాను.
ఈ కూర ఎంత పెద్దవి ఉన్నాయో చూడండి.
వెల్లుల్లిపాయలు కూడా చక్కగా చాలా పెద్దవి ఉన్నాయి.
కూర ఎక్కువ కలుపుకుని తినాలి ఇటువంటి కూరలు.
ఎక్కువ కలుపుకుంటున్నా. నువ్వు వేయటం వల్ల వేయటం మరి నువ్వు తక్కువ వేసావు.
ఎక్కువ ఇగో వెల్లుల్లి ఎక్కువ కలుపుకుని మంచిగా తినండి. అన్నం తక్కువ తినండి, కూర ఎక్కువ తినండి.
కూర ఎక్కువే మనం
నేను ఇలాంటి కూరలు చేసినప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం పల్చటి గంజి తీస్తానండి. మా అమ్మాయికి ఉండే ఈ పాత బియ్యం కదా, పల్చటి గంజి తీసి ఉంచుతాను. ఈ ఈ కూరతో తిని ఆ గంజి పల్చటి గంజి తాగుతుంది అనమాట మా అమ్మాయి. అప్పుడు కొంచెం ఇది కొంచెం లైట్గా వేడి వేడి చేస్తుంది కాబట్టి లైట్గా గంజి తాగితే సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, బాగుంటుందండి, చాలా బాగా కుదిరింది బీరకాయ తెలగపిండి. ట్రై చేయండి. నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఒక అమ్మాయికి కూడా మా అమ్మాయి కంటే ముందే డెలివరీ అయిందంటండి. ఇటువంటి బాలింతరాల కూరలు ఏ విధంగా చేయాలి, కొన్ని కొన్ని రెసిపీస్ చూపించండి ఆంటీ అనేసి నాకు కామెంట్ పెట్టిందనమాట అమ్మాయి. ఆ అమ్మాయి పేరు గుర్తులేదు. అయితే అమ్మ నీకు కూడా ఉపయోగపడుతుంది రెసిపీ, తప్పకుండా ట్రై చేయి. తర్వాత ఏంటంటే బిడ్డకి పాలు సమృద్ధిగా వస్తాయన్నమాట ఇటువంటి కూరలు తింటేనే. పాలు బాగా పడతాయి. ఇది రోజు తిన్నామనుకో తెల్లవారేటప్పటికి పాలు పుష్కలంగా పడతాయి. ఓకే, తల్లి బిడ్డలకి కూడా చాలా మంచిదన్నమాట ఇటువంటి కూరలు తింటేనే.
వారానికి రెండు సార్లు తినొచ్చు.
వారానికి రెండు సార్లు తినొచ్చు. ఉట్టి తెలగపిండి కూడా చేసుకోవచ్చు, అలాగే బీరకాయ, తర్వాత ఇంకా కాయగూరలు కూడా వేసుకుని చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తానులేండి రెసిపీస్, ట్రై చేయమ్మా. ఎక్కడ పడితే అక్కడే ఇప్పుడు కట్టుగానుగలు కూడా ఉంటున్నాయి కదా, అక్కడ తప్పకుండా మీకు తెలపిండి దొరుకుతుంది. ఓకేనా? ఓకేనండి, చాలా బాగుంది, బాగా కుదిరింది.
చాలా బాగుంది.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.